No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన హెవీ సైజు బ్రీడింగ్ క్వాలిటీ పెట్ట ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువా అండి. సేతువా పెట్ట, breeding quality, double body, heavy size, మెటవాటం కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. సైజు వచ్చేసి 21-22 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 15 నెలలండి. సంవత్సరం 5 నెలల వయసు కలిగిన కోడి. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం దగ్గర యలమంచిలండి. విశాఖపట్నం దగ్గర యలమంచిలి నుండి బ్రదర్ ప్రసాద్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,500 రూపీస్గా చెప్తున్నారు. కోడిపెట్ట నచ్చి తీసుకోవాలనుకున్నారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. Dasara పండుగ బాగా జరుపుకోండి. జై శ్రీరామ్.